హలో గాయ్స్, ఈరోజు సండే కాదు, ఈరోజు నేను టిఫిన్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఈరోజు అయితే రాగి మిల్లెట్స్ అయితే Mac and cheese అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బటర్, సమ్ చిల్లీస్, చీజ్. మనం పాస్తా అనేది బాయిల్ చేసుకోబోతున్నాం. దానికైతే ఇప్పుడు ఒక ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్, తక్కువ ఆయిల్, దాని తర్వాత అయితే మనం సాల్ట్ యాడ్ చేయబోతున్నాం. పాస్తాస్ అయితే వేయబోతున్నాం. అయితే ప్లేట్ని అయితే కొంచెం ఓపెన్ చేసి అయితే ఉంచాలి. ప్లేట్ అయితే పెట్టేయాలి లిడ్ దాని మీద. ఇదిగో చూడండి, బాయిల్ అయితే అవుతుంది మన పాస్తా. పాస్తా అయితే చక్కగా బాయిల్ అయిపోయింది. చూడండి, పాస్తా అయితే మంచిగా బాయిల్ అయిపోయింది. మనం ఎట్లయితే మంచి కట్ చేసి చెక్ చేద్దాం. చూడండి, ఇంత చక్కగా బాయిల్ అయిపోయింది. అయితే గాయస్, మనం పాస్తా అనేది సపరేట్ అయితే చేయబోతున్నాం. దానికైతే ఇప్పుడు ఇప్పుడైతే మనం పాస్తా అయితే మీన్స్ సపరేట్ చేయబోతున్నాం వాటర్తో అయితే. లైక్ this ఇట్లా పాస్తా అయితే మొత్తం అయితే బయటికి వచ్చేస్తుంది. దాని తర్వాత పాస్తా ఏంటంటే స్టిక్కీ కాకుండా ఉండడానికైతే మనం నేను కోల్డ్ వాటర్ అయితే వేయబోతున్నాం. దానివల్ల ఇప్పుడైతే మనం దీని యొక్క బేస్ అయితే మనం అయితే తయారు చేయబోతున్నాం. దానికైతే ఇప్పుడు ఒక two tablespoons of butter అయితే వేద్దాం. Then ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే బటర్ ఇలా మెల్ట్ అయినాక ఏంటంటే మనం మల్టీగ్రెయిన్ ఆటాని అయితే దీంట్లో వేసుకోబోతున్నాం, అయితే చేయబోతున్నాం. ఉండలు కట్టకుండా అయితే చూసుకోవాలి, మంచి గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేయాలి. ఇప్పుడు దీన్ని అయితే ఉండలు కట్టకుండా అయితే వేసుకోవాలి. చాలా మంచిగా లో ఫ్లేమ్లో అయితే దీన్ని అయితే చేయాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా అయితే ఉండాలి. చాలా మంచిగా అయితే తయారు కావాలి. అవతలకెళ్ళి మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు ఇట్లా మంచిగా స్టర్ చేసుకున్నాం ఏంటంటే ఇప్పుడు దీంట్లో అయితే మనం కూల్ క్రీమ్ మిల్క్ని అయితే యాడ్ చేయబోతున్నాం. ఒక టూ కప్స్ అంతా పోసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ కావడం అయితే స్టార్ట్ అయింది. ఇదైతే మిల్క్ అనేవి థిక్ అయిపోవాలి, మీడియం థిక్ అయితే కావాలి. కలర్కి అయితే లైట్గా అయితే టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేయబోతున్నాం. ఇంకా దాంతో పాటు ఏంటంటే లైట్గా సాల్ట్ని కూడా మనం అయితే యాడ్ చేయబోతున్నాం, టేస్ట్కి సరిపడా.
కొంచెం అయితే ఈ కలర్కి అయితే వచ్చేయాలి. ఇప్పుడైతే దీన్ని అయితే మీన్స్ కొంచెం లైట్గా హై ఫ్లేమ్లో పెడదాం. మినిమం అయితే ఈ కలర్ ఈ కన్సిస్టెన్సీకి అయితే వచ్చేసేయాలి. దాని తర్వాత అయితే మనం దీంట్లో చిల్లీస్ యాడ్ చేయబోతున్నాం. దీంట్లో లైట్గా అయితే మనం చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేస్తాం, వెరీ లైట్స్. ఆ తర్వాత దీంట్లో అయితే మనం చీజ్ అయితే యాడ్ చేయబోతున్నాం. చీజ్ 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 అనేది మ్యాక్ అండ్ చీజ్కి చాలా ఇంపార్టెంట్, చాలా ఎక్కువ అమౌంట్లో పడుతుంది. మా దగ్గర మోజరెల్లా ఉంది, కానీ మ్యాక్ అండ్ చీజ్ దొరికితే మాత్రం, కానీ ఎక్కువ చెద్దర్ చీజ్ దొరికితే మాత్రం అదైతే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను మోజరెల్లా చీజ్ అయితే వేసాను. ఇలా మీన్స్ బబుల్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనం లైట్ అయితే పెప్పర్ పౌడర్ అయితే వేయబోతున్నాం. ఇప్పుడైతే ఇట్లా బబుల్స్ వచ్చినప్పుడు అయితే మనం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేయాలి. లైట్గా లైట్ ఉప్పు అయితే వేసుకున్నాం. ఇంతకు ముందే వేసుకున్న మన మ్యాకరోని పాస్తాని అయితే వేసుకోబోతున్నాం దీంట్లో అయితే. ఇప్పుడైతే చూడండి, మీన్స్ మంచిగా పట్టేలా చూడండి. కొంచెం ఇది బాయిల్, ఇది ఇంకా బాయిల్ కావాలి మంచిగా. ఇప్పుడైతే మన మ్యాక్ అండ్ చీజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని అమ్మకి టేస్ట్ చేపించి రియాక్షన్ అయితే చూద్దాం. ఈరోజు అయితే మ్యాక్ అండ్ చీజ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అమ్మ రియాక్షన్ అయితే చూద్దాం.
ఏం నాన్న ఈరోజు చాలా సేపటి నుంచి చేస్తున్నావు, ఏం చేసావు ఈరోజు నా కోసం special?
Mac and cheese.
Okay, wow, చూడ్డానికి చాలా ఎమ్మీగా ఉంది నాన్న. చాలు చాలు బేటా, టేస్ట్ చూసి చెప్తాను. ఫస్ట్ వేడిగా ఉంది, తినేయాలనిపిస్తుంది. చూడ్డానికైతే చాలా ఎమ్మీగా ఉంది చూడండి, చాలా బాగుంది బేటా.
Thank you మా.
అసలు యాక్చువల్గా మ్యాక్ అండ్ చీజ్ అంటే ఎప్పుడు రెగ్యులర్గా తినం, కాకపోతే బాబు చేశాడు చాలా హెల్దీ హెల్దీగా హెల్దీ వర్షన్లో కొంచెం ట్రై చేశాడు, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. Thank you. కొంచెం తింటు నువ్వు కూడా, సూపర్.